ఓం సాయిరామ్. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. బాబావారు ఏది చెప్పినా కూడా మన దానిలో అర్థము పరమార్థము ఉంటుంది. అది మనం ఆచరణలో పెట్టగలిగితే మనకెంతో మేలు చేకూరుతుంది. అయితే ఈరోజు సాయినాథుడు ఏం సందేశం ఇవ్వబోతున్నారు తెలుసుకునే ముందు ఎవరైతే కనుక కొత్తగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉన్నట్లయితే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మనిషిలోని మన మనస్సాక్షి అనేది సాయినాథుని రూపమేనండి. అది ఎప్పుడూ కూడా ఏదైనా పొరపాటు జరుగుతూ ఉంటే లోపల నుంచి ఆగు అన్న శబ్దం వినిపిస్తుంది. అదే బాబావారి రూపం. ప్రతి వ్యక్తిలోనూ మంచి చెడులను నిర్ధారణ చే చేసుకోనగలిగే విచక్షణ జ్ఞానం ఉంటుంది. ఆ వ్యక్తి ఏ దేశానికి, ఏ సాంప్రదాయానికి, ఏ జాతికి, ఏ మతానికి చెందిన వారు అయినా కూడా ఈ విచక్షణ జ్ఞానం అనేది ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ జ్ఞానం మనం పుట్టుక నుండే ఉంటుంది. జంతువులలో ఈ జ్ఞానం గోచరించదు కదా. ఇది మానవునికి జంతువులకు ఉన్న తేడాలలో ప్రధానమైనది. దీనినే మనం మనస్సాక్షి అంటూ ఉంటాము. ఆ మనస్సాక్షే భగవంతుని స్థానం. మన మనసులో తప్పు చేయాలి అనే భావన కలుగగానే మనలో చైతన్య రూపంలో ఉన్న పరమాత్మ మనస్సాక్షిని మేల్కొల్పి అది తప్పు, తప్పు, తప్పు అని హెచ్చరిస్తూ ఉంటుంది. మనం చేస్తున్నది తప్పు అని అనిపిస్తూ ఉన్నా కూడా మనం ఒక్కొక్కసారి అసలు మనస్సాక్షి చెప్పే మాటలు విననే వినం. దానిని అణిచివేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాము. రాను రాను దాని మాటలు అసలు ఇహ వినపడవు. వినాలి అని అనుకున్నా కూడా కుదరని పరిస్థితి వచ్చేస్తుంది. తప్పు ఒప్పులను గ్రహించే తెలివిని, మనోనిశ్చలతను, మంచి చెడులను గుర్తించే జ్ఞానాన్ని మనకు సాయినాథుడు ప్రసాదించారు కదా. ఆ పరిజ్ఞానాన్ని ఎంతవరకు మనం ఉపయోగిస్తూ ఉన్నాము అని కూడా సాయినాథుడు ఎప్పుడూ కనిపెడుతూ ఉంటారు. తెలియక తప్పు చేసినా తెలిసి మనస్సాక్షిని అనుసరించే ప్రయత్నం మనం ఎప్పుడు చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. మంచి మార్గంలో పయనిస్తూ ఉంటే మనకు బాబావారు తోడై మనం మార్గం కరెక్టా కాదనేది మార్గనిర్దేశనం చేస్తారు. అలా కాకుండా మన మనస్సాక్షి సూచనలు గనక పాటించకపోతే నష్టపోయేది మనమే కదా.
సర్వాంతర్యామి అయిన సాయినాథుడు ప్రతి అణువులోని ఇమిడి ఉన్నప్పుడు మనం బాబావారిని మోసగించ ప్రయత్నించడం మనల్ని మనం మోసగించుకోవడమే అవుతుంది. మనస్సాక్షిని అనుసరించే శక్తిని కూడా సాయినాథుని కృపతో మనం పొందాలి ఫ్రెండ్స్. మన మనసుతో ఏమి అనుకున్నా కూడా, మన మనసులో ఏ సందేహం ఉన్నా కూడా మన భగవంతుని దగ్గరికి గనక మనం వెళ్ళవచ్చు. మన ప్రశ్నలన్నీ కూడా పట్టుకుని వెళ్దాం ఫ్రెండ్స్, ఏమీ పర్వాలేదండి. మనం ఎంత మాత్రము కూడా దాచుకోవడానికి అసలు అవసరమే లేదు. మనలో ఉన్న చింతలు, భయాలు కూడా దాచుకోని అవసరం లేదు. ప్రశ్నలు కూడా తెలిసి చేసిన తెలియక చేసిన తప్పులను కూడా మనం దాచుకోవాల్సిన పని లేదు ఫ్రెండ్స్. సాయినాథుని దృష్టి మనము తప్పించుకోదగినది ఏమీ లేదు. మనం దాచుకున్నా కూడా స్పష్టంగా నాకు తెలియదనుకున్నావా బిడ్డ, గురువారం మాత్రమే నేను చూడడం అనుకుంటున్నావా? అన్ని రోజులు కూడా నా దృష్టి మీ మీద ఉంటుంది తల్లి అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. శక్తి అనేది డబ్బులో ఉండదమ్మా. ఏ అర్హత మనకు ఉందో అదే మనకు లభిస్తుంది. దేనికి చింతించవద్దు. నువ్వు ఒంటరిదానివి కాదు, నీ ధైర్యమే నిన్ను ముందుకు నడిపించే అతిపెద్ద ఆయుధం బిడ్డ. ఎంత చిన్న పని అయినా సవ్యంగా చేస్తే మంచి ఫలితమే దక్కుతుంది. జీవితంలో సాహసోపేతంగా ఉండటం నేర్చుకో. గెలిస్తే ఓ మంచి మనిషివి అవుతావు, ఓడితే మార్గదర్శివి అవుతావు. సమస్త శక్తి నీలోనే ఉంది. అసమర్థురాలివని భావించవద్దు. నీవు ఏదైనా చేయగలవు, అన్నింటినీ సాధించగలవు. వినయం లేని విద్య, ఉపయోగం కాని ధనము, శౌర్యము లేని ఆయుధము, ఆకలి లేకుండా భోజనము, పరోపకారం చేయని జీవితం వ్యర్థం కదా తల్లి. కనుక నీకు చేతనైనంత సహాయం చేస్తూ ఉండు. మొదలు పెట్టగానే లాభం రాలేదని నిరాశ పడకండి. క్రమంగా ఘనమైన ఫలితం నీ సొంతమవుతుంది. సాహసంతో పనిచేయి తల్లి. నీకు నిరంతరం వెలిగే సూర్యుని చూస్తావు కదా, చీకటి భయపడుతుంది కదా. అలాగే నిత్యం పనిచేసే శ్రమను చూసి ఓటమి భయపడుతుందమ్మా. నువ్వు ప్రేమ, నిజాయితీ మరియు అలాగే పవిత్రత ఈ మూడు ఉండే ప్రపంచంలో ఏ శక్తి నిన్ను ఓడించలేదు. ఒక ధ్యేయంతో కృషి చేశావు అంటే నేడు కాకపోయినా సరే రేపైనా విజయం తప్పకుండా లభిస్తుంది. జీవితంలో ధనం నష్టపోతే కొంతే కోల్పోతాము, కానీ వ్యక్తిత్వం కోల్పోతే సర్వం కోల్పోయినట్లే కదా.
కోపంతో మాట్లాడితే గుణాన్ని కోల్పోతారు. అధికంగా మాట్లాడితే ప్రశాంతతను మనకు మనమే కోల్పోతాం. అనవసరంగా మాట్లాడి అర్థాన్ని కోల్పోకు. అహంకారంతో కూడా మాట్లాడొద్దు, ప్రేమను కోల్పోతావు. అబద్ధాలు మాట్లాడితే పేరును కూడా కోల్పోతారు. ఆలోచించి మాట్లాడితేనే ప్రత్యేకతతో జీవిస్తావు తల్లి. భయపడకు. నువ్వు ఎన్నిసార్లు పరాజయం పొందినా ఆలోచించకు, దానిని లెక్క చేయకు. కాలం అనేది అనంతం, ముందుకు సాగిపోతూ ఉండు. నీ యొక్క ఆత్మశక్తిని మరలా మరలా కూడగట్టుకో, వెలుగు వచ్చే తీరుతుంది. సముద్రం యొక్క కెరటాన్ని చూడు, ఎలా ఆదర్శంగా తీసుకుంటే లేచి పడుతున్నందుకు కాదు, అది పడినా లేస్తూ ఉంటుంది. అందుకు రోజుకు ఒక్కసారి అయినా సరే నీతో నువ్వు మాట్లాడుకో, నీ సాయినాథునితో చెప్తూ ఉండు. ఒక అద్భుతమైన సంభాషించే అవకాశాన్ని పొందుతావు. ఓడిపోతాను అనే భావన ప్రయత్నించడం పోవడం కంటే ప్రయత్నించి ఓడిపోవడం చాలా మేలు. పరాజయాలను పట్టించుకోమాకు బిడ్డ, అవి సర్వసాధారణమమ్మా. అవే జీవితానికి మెరుగులు దిద్దుతూ ఉంటాయి. ఓటమి లేని జీవితం ఉంటుందా బిడ్డ? నీకు నీకు నువ్వు మౌనంగా ఒక్క క్షణం నీ సాయినాథంతో చెప్పి ఏ పని అయినా మొదలుపెట్టు. తమను తాము నిగ్రహించుకొనగలిగే వారే లోకంలో అసాధ్యమైనదంటూ వాళ్ళకి ఏదీ ఉండదు. నిగ్రహం వస్తే అన్నీ వస్తాయి. ఏ ఒక్క రోజైనా కూడా నీకు సమస్యలు ఎదురు కాలేదు అని అనుకుంటే నువ్వు కరెక్ట్గా ప్రయాణించట్లేదు అని అర్థం చేసుకో. ఫలితం పైన ఎంత శ్రద్ధ చూపిస్తావో దాన్ని పొందే దానిలో కూడా అంతే శ్రద్ధ వహించాలి. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే బిడ్డ, ఒక్క క్షణం అసహనం మొత్తం జీవితాన్ని నాశనం చేస్తుందమ్మా. తనను తాను తక్కువగా చూసుకోవడం అన్ని ఇతర బలహీనతల కంటే కూడా అతి పెద్ద బలహీనత. తనను తాను ద్వేషించుకోవడం మొదలుపెట్టిన వ్యక్తికి పతనం ఎప్పటికీ తప్పదు. ఏం మాట్లాడాలో తెలిసిన నీకు తెలివైన ఏం మాట్లాడకూడదో తెలుసుకోగలిగిన నాడు వివేకంగా ఆలోచించగలుగుతావు. అంతా నీ ఆలోచనను బట్టే ఉంటుంది తల్లి. ఎలా ఆలోచిస్తే అలా తయారవుతావు. బలహీనములు అని బాని భావిస్తే బలహీనులే అవుతారు. శక్తిని స్మరిస్తే శక్తివంతులే అవుతారు. నిర్ణయం నువ్వే తీసుకో బిడ్డ.
చేతి నిండా డబ్బు ఉన్న మనిషి కంటే గుండె నిండా ధైర్యం ఉన్న మనిషే ఈ ప్రపంచానికి ఆదర్శంగా నిలవగలుగుతారమ్మా. మానవ శరీరాన్ని ధరించినప్పుడు సాక్షాత్తు భగవంతుడైనా సరే బాధలను అనుభవించవలసిందే. అందుకే దృష్టి బాధలపై ఉంచకుండా పరిష్కారం ఏంటా అని ఆలోచించు. భగవంతుడు తలరాతను ఎవరికీ చెడుగా రాయడు తల్లి. కేవలం తన సొంత ఆలోచనలతో చెడుగా మార్చుకుంటూ ఉంటారు. నీ బాధను పంచుకోవడానికి ఎవరు ఉండకపోవచ్చు, నీ కన్నీళ్లు తుడవడానికి కూడా ఎవరు ఉండకపోవచ్చు, కానీ నీ తప్పులు చూపించడానికి మాత్రం చాలామందే ఉంటారమ్మా. జాగ్రత్తగా ఉండు. జీవితం ఎలాంటిది అంటే అర్థం కాని మనసులో ఆనందాన్ని ఇస్తుంది. అన్నీ అర్థమయ్యే వయసులో కన్నీళ్లను కష్టాలను ఇస్తూ ఉంటుంది. నువ్వు వృధా చేసే ప్రతి నిమిషం కూడా భవిష్యత్తులో నీ అదృష్టాన్ని తారుమారు చేస్తుంది. పట్టుదలతో చేసే ప్రయత్నం చివరకు విజయాన్ని తప్పకుండా ఇస్తుంది. ఒక్క రోజులో దేన్ని సాధించలేవు బిడ్డా. ఈ రోజుల్లో నిజం నిదానంగా నడిచి వచ్చేలోపు అబద్ధం అందంగా తయారై అందరినీ తన వైపు ఆకర్షించుకుంటుందమ్మా. మోసేది బరువు అనుకుంటే దింపాలి అనిపిస్తుంది, అదే బాధ్యత అనుకుంటే మోయాలి అనిపిస్తుంది. ఓ జీవితంలో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో తల్లి, చేసిన మేలు వృధా కాదు, అలాగే చేసిన కీడు కూడా వృధా కాదు. అందుకే ఎవరిని ఎప్పుడూ కూడా కష్టపెట్టవద్దు. మనుషులకు ఉండే అత్యంత ప్రమాదకరమైన వ్యాధి ఏంటో తెలుసా? ఒకడు బాగుంటే చూడలేకపోవడం. ఇప్పుడు నీకు ఎదురవుతున్న సమస్యలన్నీ కూడా భవిష్యత్తులో నీకు ఉపయోగే పా పడే పాఠాలుగా ఉంటాయి. ఎప్పుడు ఎవరు ఎలా ఉంటారో ఎవరికీ తెలియదు. ఎప్పుడు ద నిందలు వేస్తారో ఎవరికీ తెలియదు. అందుకే పొగడ్తలకు పొంగిపోవద్దమ్మా, అలాగే నిందలకు కూడా కృంగిపోకు. గతం నుండి నీకు జీవితం పాఠాలను నేర్చుకో, కానీ దాని కారణంగా భవిష్యత్తును వృధా చేసుకోవద్దు. జీవితంలో ఈ ముగ్గురిని ఎప్పుడు మర్చిపోకు బిడ్డ. కష్టాల్లో నీకు తోడు ఉండే వ్యక్తిని, కష్టాల్లో నిన్ను వదిలేసిన వ్యక్తిని, ముఖ్యంగా కష్టాల్లో నిన్ను నెట్టిన వ్యక్తిని. ఈ జీవితం నీది, స్వప్నం నీది, గమ్యం కూడా నీదేనమ్మా. కష్టం, శ్రమ, అలాగే గెలుపు కూడా, ఓటమి అన్నీ నీవే. పడితే లేవాల్సింది కూడా నువ్వే కదా. బాధను దిగమింగుకోవాల్సింది నువ్వు, ధైర్యం చెప్పుకోవాల్సింది కూడా నీకు నువ్వే. ఇతరులు కేవలం చోద్యం చూస్తూ ఉంటారు, వీలైతే ఎగతాళి కూడా చేస్తారు. ఎవరిని పట్టించుకోవద్దు. ఆనందాన్ని కలిగించేవన్నీ కూడా మంచివి కాదు, అలాగే బాధల్ని కలిగించేవన్నీ చెడ్డవి కూడా కాదు.
జీవితం నీకు బాధపడడానికి అలాగే ఏడవడానికి వంద కారణాలు చూపిస్తే, అదే జీవితం నవ్వడానికి ఆనందించడానికి లక్ష కారణాలను చూపిస్తుంది తల్లి. వాటిని గుర్తుంచటమే నీ లక్ష్యం. మన నుండి వచ్చే ప్రతి ఆలోచన కూడా నిన్ను వెలుగులోనికి తీసుకువెళ్ళేదిగా ఉండాలి, కానీ చీకటిలోకి తే తోసేదిగా ఉండకూడదు. జీవితం చాలా చిన్నది. గడిచిన కాలాన్నే తలుచుకుంటూ నిన్ను నువ్వు నిందించుకుంటూ ద్వేషించుకుంటూ కాలాన్ని ఎప్పుడు వృధా చేసుకోవద్దు. ఇతరుల అభిప్రాయాలు మన గెలుపు ఓటములను నిర్ణయిస్తూ ఉంటే మనకు దానివల్ల ఎటువంటి ప్రయత్నము కూడా జరగదు. కాబట్టి వారి అభిప్రాయాలతో మనకు ఎప్పుడూ పనిలేదు. మనసులో కత్తులు దాచుకుని మాటల్లో పువ్వులు రాల్చే మనుషులు ఉంటారు. జాగ్రత్త బిడ్డ. నీ సాయినాథునితో చెప్పమ్మా, అన్నీ నీకు ధైర్యాన్ని సూక్తిని నీకు నేను అందజేస్తాను. ప్రతి విషయము నాతో చర్చించి బయటకు వెళ్ళు. ఏ పని చేసినా నాతో చెప్పి చెయ్యి తల్లి. బిడ్డ, నీకు నిన్ను రోజు చూస్తూనే ఉన్నాను. అసలు నీ ప్రశ్న ఏమిటో నన్ను అడుగు, దానికి సమాధానం నేను తప్పకుండా ఇస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డ, నీకు నా ఆశీర్వాదములు ఇస్తూ ఉన్నాను అని బాబావారు చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇది ఈరోజు సాయినాథుని సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరో చక్కని మరో సాయి సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.